అరే ఇంటో నీ కెమెరా పెట్టు.
అంటు పెట్టు.
కొత్త కెమెరా ఇవ్వాలి నువ్వు.
ఇంకోటి తెచ్చిగా ఇది రెండు.
అవును, వన్ ప్లస్ అదే మస్తు వస్తాయి ఫోటోలు. అవు. మంచిగా వస్తాయి. గద వేసి పెట్టి.
ఎట్లా నువ్వు?
బర్త్డే బాయ్, ఇగో బర్త్డే బాయ్, ఇగో బర్త్డే బాయ్.
అంటే మీరు కానుకున్నారువే.
అంటే మీరు పెద్ద పెద్ద చేసుకోరా?
అంటే మేము మిగతా మీకే రావాలి కదా, మీరు వాళ్ళందరూ నీకు
మీరు రారా మాకు? ఏ వీడియో ఆన్ చేయి, వీడియో ఆన్ చేయి.
ఒక్క నిమిషం.
ఎంతమంది ఇస్తారంటే థియేటర్ లేదు, ఇది రారా.
ఏ జన్ను.
కేక్ అంతా ఖరాబ్ అవుతుంది నాకు.
ముక్కులో కొట్టురు ఇంత. ఏ ముక్కులో కొట్టురా. ఏ
కడిగే కేక్ కడిగే.
ముక్కులో కొట్టవా?
చాకు, చాకు, చాకు అది.
ఏ హ్యాపీ బర్త్డే చెప్పరా, హ్యాపీ బర్త్డే చెప్పరా.
పండగ జరగాలి.
నువ్వు చేయి చేయి మారే.
మొత్తం 1.5 బై 1.5 పీసులు పోయి.
1.5 బై 1.5, 1.5 బై 1.5.
అయిపోయిందా బావ?
ఇటు రే, ఆగు ఒక నిమిషం.
ఆగు. ఆత్మీయ అభిమాని మళ్ళీ ఒక శాలువ నీకు.
ఎర్రనే అనుకున్నది నేను అనుకున్నా కాబట్టి సిపిఐ పార్టీ.
చెప్తావా అది?
ఇవి ఎక్కడి అన్ని?
జరుగు, ఎక్కడ జరుగు మీరు జరుగు.
గా రెండు, ఏ, రెండు దప్పులు రమ్మను.
కబడ్డప్పుడు.
గదే వాళ్ళని రమ్మను.
ఇటు చూడు నువ్వు.
ఇటు చూడు, ఏ రాజేందర్ ఇటు చూడు. రాజ్, రాజ్ ఇటు చూడు.
కొద్దిగా వెనక పడితే అయిపో.
ఓకే.
ఆత్మీయ జనతాలకు.
నువ్వు పక్కన నిల్చో హరీష్ అన్న.
ఇప్పుడు మొత్తం ఇప్పుడు మొత్తం అక్కడ
పక్కన నిల్చో, కబడ్డీ.
హ్యాపీ బర్త్డే.
మయూరి దావాలోకి.
ఓకే.
ఆగురి, ఆగురి.
నువ్వే
ఆగురి. ఏ, కడి చేసిండు.
వెళ్ళేవా ఆయన హరీష కడి చేస్తాడు.
ఏ, అప్పుడే పెట్టి మినర్వాల్లోకి.
ఆ? కడి చేసినావా?
ఇది ఇట్లా తీసేసి.
Right, right, right.
మినర్వాల్లోకి ఇప్పుడు అప్పుడు అంటే ఈ రోజు సందర్శకులుగా
ఇప్పుడు మళ్ళా
అందరు వస్తారు ఇక్కడ.
ప్రోత్సహించాలి వెనక్కి నువ్వు. నేను ఎందుకు ఇస్తాను ఏమో శేఖర్ అన్న వీడియో. ఎటు పెడతావు?
ఒక్క నిమిషం.
అది అదే.
ఎటు ఇటురా?
ఇటు చూడు మంచిగా.
డైరెక్ట్ ట్రాన్స్ఫర్ అయిపోతుంది.
అది వెళ్ళిపోతుంది, నీకు అర్థమవుతలేదు.
మినర్వాల్.
తలకాయ నొప్పి నీతో.
మినర్వాల్లోకి జనార్దన్ రెడ్డి పడేలు.
చాలా రోజులు ఆ వీడియో పెట్టక కూడా యూట్యూబ్లో.
నా ఆత్మీయ తాతకు వంగవెట్టి వందనాలు.
మళ్ళా
రాణి గారు, రాణి గారు.
గంత చిన్నదా?
అరే,
ఏ అది మరీ చిన్నగా ఉంది. ఏ ఊస్తుంటే.
ఇటు చూడు, ఇటు చూడు.
ఇప్పుడు ఓకే.
నేను మంచిగా రమ్మని పిలిచిన ఈ తాత కేక్ అడిగితే అలా అన్ని నచ్చుతున్నాయి.
ఆగే ఇక. నువ్వు అయిపోయింది అది తీసుడు.
అయిపోయింది. ఓకే.
ఎవరికి? మీ అన్నకా? మీ అన్నడు.
నువ్వు
రాజేందర్ రాజేందర్.
దాని ఇది అలకనే పోతుంది నీకు.
ఏమన్నా రుద్దేది ఉందా?
ఏ అద్దదు.
పో సత్తన్న పోయి.
ఒక గొడ్డ మీటర్ నుగ్గురి.
పో.
వీడియో ఎందుకు ఇస్తాను? అది ఒక్కసారి కడేసి మళ్ళీ ఒకసారి తీయే.
అయిపోయింది. నేను
ఛార్జింగ్ అయిపోయింది.
ఎమర్జెన్సీ కాదు.
అదేమో పడ్డది.
ఇటు మామ, ఇటు చూడు.
ఏమన్నా సంగతి.
ఏంటిది అది?
ఇట్లా ఉల్టా పట్టి కేజీఆర్.
ఇట్లా ఇట్లా ఒకటే.
దాన్ని పెడతాను, నా పేరునే పెడతాను.
ఆ పక్క పో.
ఆగు, ఒక్క నిమిషం ఆగు.
కేజీఆర్.
కేజీఆర్ మంచి దగ్గరికి వెళ్ళింది.
నువ్వు ఆగు ఒక్క నిమిషం.
కనిపిస్తాడా బామ్మారి? కనిపిస్తాడా ఇది?
కాదు, కేజీఆర్ కనిపిస్తాడు. కేజీఆర్.
ఆయనదే కదా బర్త్డే గట్లా.
కానీ ఏం బర్త్డే ఎలా బావది?
బాగా పెడతాను పురాతనకు.
ఆయనకు హెల్త్
చెంపలే తీసేయమని సింగిల్ ఫోటోలు నేను పెట్టుడు.
ఇటు Okay Sattireddy, okay.
Okay.
Shekhar అన్న నువ్వే నువ్వు పెట్టుకో.
అది
నిన్ను కల్వరిత్తుడు, నీకు అర్థమైతే లేదు.
నా తాత.
తాత.
ఇటు చూడు, నాయకు చూడు.
ఫోన్ చేయమని చేయమని దా ప్రశాంత్. ఆగురా రమేష్.
అవ్వదు జనార్దన్ రెడ్డి.
రమేష్.
ఓకేనా?
కొంచెం.
వచ్చిన వచ్చిన గడు గడుతుడు ఆ పక్క.
హైలైట్ వస్తుంది జనార్దన్ రెడ్డి అయితే.
పో.
జనార్దన్ రెడ్డి పో.
అరుణ్ పో. ఏమైంది?
బర్త్డే అన్న.
పో నడు అటు పోరి.
అన్ని ఉంటాయి.
ఇట్లా కూడా ఉంటది ఇట్లా.
చూస్తా పోతుంది బావ, అది పోదు.
పూర్తి పోతుంది బావ.
అది మొత్తం నూనె.
ఇది ఉత్తదే.
నూనెనా? మాది నూనెనా?
అది ఉత్తదే.
అది పట్టిదే.
ఇది ఉత్తదే, వాటర్ పెయింట్ అయినా.
మాకు తెలుసు, చెప్పిండు ఆయన.
కానీ కానీ
అమ్మినోడు.
అందరి.
అది వాటర్ పెయింట్ ఉత్తదే.
మినరల్ కావా?
ఏం కాదు. ఓకే, రైట్ రైట్. ఇటు రా చింటూ.
చిన్న మంచోడు.
అప్పుడు చెప్తా.
మొత్తం స్నాప్ బ్యాచ్.
ఇటు చూడు.
పుల్లులు తెత్తలేము.
బాబుకి కేక్ నా దాంట్లో ఏందిరా? మంచిగా తింటాడు దీన్ని.
ఇది అలకే పోతుంది కానీ.
అరే ఇటు చూడు.
ఇది అలకే పోతుంది.
ఇటు చూడుమా.
మేము తెచ్చింది అద్దంటాడు.
మీరు తెచ్చిన గడకి కాదు.
ఓకే రైట్, పెట్టు పెట్టు, మంచిగా పట్టు. ఏ, దగ్గర అనుకోని పెట్టు రాదే.
అరుణ్.
ఇటు చూడు రే.
హలో హలో హాయ్.
జనం ఇటు చూడ.
క్లోజ్.
గది కొట్టిరు కానీ కొంచెం చెవులు ఇంత ముక్కులు ఇంత కొట్టేది ఉండదు దాన్ని.
ఆగో, ఇది చూడు. ఆత్మీయ తాతకు వందనాలు.
ఇద్దరు.
చేపెట్ట చేపెట్ట కాక చేపెట్ట కాక ఇంకా
ఏదో ఒకరికి చూడు, అడిగి తిరిగి.
నోరు మురిగే.
అంత క్లోజ్ ఎందుకు చేస్తున్నా? ఇంట్లో పడుతున్నాయి.
పడని.
మంచిగా వల్ల మనమని పెడుతున్నావు. గట్టగా సరే మనిషి చూడు, సరే మనుషుల చూడు. అట్లా గొడ్డరే తెలియదు మనిషి చూడు. అవు రాజేందర్.
నేనేమని ఇప్పుడు?
నేను వాస్తవంగా చెప్పింది.
చేయి ముద్దించుకుంటున్నావా?
ప్రశాంత్ ఓపెన్.
శేఖర్ పోవే.
దాన్ని బంద్ చేయి, ఇక చాలు, ఇక చాలు అది. ఏయ్, నన్ను తీయవా? చేస్తాడు.
అది ఉండండి.
అడ్డం లేవురా.
నే- నేను ఒక నైట్ అన్న కొనుక్కొత్త కదరా నేను. ఆహా. నేను ఒక నైట్ కొనుక్కొత్త జన పటేల్కు నా నైటీ నైటీ.
నాకే అర్థమైంది.
సాల్తీ తుడిచిన. ఏ అద్దు అద్దే. ఏ ఇది పట్టుకోరా, నన్ను తీరా.
ఇంట్లోనే తీయన్నా.
ఇంట్లోనే. ఒక గుర్పడదు అందరు.
సెల్ఫీ చూస్తాడు, ఇక్కడ పోతాడు కదా.
సరే, ఓకే. అయ్యో అని పోతున్నావు.
అగో అన్న, అగో.
ఎటు కనబడతాను?
అందరం
ముక్కులో పెడతా.
ఆ కేక్ కింద పడదాకా తట్టున్నావు నువ్వు.
కేక్ కింద పడతారా?
బంద్ చేయన్నా ఎగరనా? బంద్ చేయన్నా?
అది బంద్ చేయి.